ఇక్కడ కనిపిస్తున్న ఈ రెండు రకాల జిగురు కూడా వేరే వేరే రకాల చెట్ల నుండి వస్తాయన్నమాట. అయితే ఈ రెండు చెట్ల నుండి కారే జిగిరే కానీ వీటి ఉపయోగాలు మాత్రం వేరువేరుగా ఉంటాయి. అయితే ఈ రెండిటికి తేడా తెలియక చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇలా కొంచెం లావుగా పలుకులుగా ఉండి చూడ్డానికి కొంచెం ఎండబెట్టిన ఉసిరికాయ ముక్కల్లాగా ఉండే దీన్ని గోంద్ కతీరా అంటారు. ఇంకా కటోరా అని, బాదం గమ్మని, బాదం బంకని, ఎడుబుల్ గమ్మని కూడా పిలుస్తారు. అయితే దీన్ని వేసవికాలంలో ఒంటికి చలువ చేయడానికి షర్బత్స్లోనూ, ఫలూదాలోనూ, ఇంకా నన్నారి షర్బత్స్ లాంటి వాటిలో వాడుతూ ఉంటారు. ఇది వేసవికాలంలో ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే ఎంత వేడి చేసినా కానీ వెంటనే చలువ చేయడానికి, ఇంకా యూరిన్ ఇన్ఫెక్షన్స్ లాంటివి పోగొట్టడానికి, కిడ్నీ స్టోన్స్ తగ్గడానికి, ముఖ్యంగా మలబద్ధకం పోగొట్టడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఇది నీళ్లలో బాగా నానిన తర్వాత రాత్రిపూట పడుకునే ముందు మజ్జిగలో కానీ, నిమ్మరసంలో కానీ, పాలలో కానీ ఎలా అయినా కలుపుకొని తాగొచ్చు. ఇక రెండో రకమైన గమ్ ఏంటంటే గోంద్ అనమాట. ఇది ఇలా క్రిస్టల్స్లా ఉండి చక్కగా మెరుస్తూ ఉంటుంది. దీన్ని ఏంటంటే శీతాకాలంలో శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి, కీళ్ళ నొప్పులు తగ్గడానికి, ముఖ్యంగా డెలివరీ అయిన తర్వాత బాలింతలకి ఒళ్ళు గట్టిపడి పాలు బాగా పడ్డానికి, ఇంకా త్వరగా కోలుకోవడానికి దీన్ని లడ్డూల్లా కానీ లేదా స్వీట్స్లా కానీ చేసి ఇస్తూ ఉంటారు. అయితే దీనికి వేడి చేసే తత్వం ఉంటుంది కాబట్టి శీతాకాలంలో మాత్రమే దీన్ని వాడుకోవాలి. అయితే ఈ రెండిటికి తేడా తెలుసుకోవాలంటే చూసినప్పుడైతే బాగానే అర్థమవుతుంది. కొందరికి ఏంటంటే చూసినా కానీ తెలియనట్లయితే ఇలా నీళ్లలో నానబెట్టి చెక్ చేసుకోవచ్చు. ఇలా రెండు గిన్నెల్లో ఒక దాంట్లో గోందుని, ఇంకో దాంట్లో గోందు కతీరాని తీసుకొని నిండా నీళ్లు పోసి మూత పెట్టి రాత్రంతా కానీ లేదా కనీసం 5-6 గంటల పాటైనా నానబెట్టుకోవాలి. ఇలా నానేసరికి ఏమవుతుందంటే శీతాకాలంలో వాడుకునే గోందు ఏమవుతుందంటే నీళ్లలో పూర్తిగా కరిగిపోతుందన్నమాట. వేసవికాలంలో ఒంటికి చలువ చేసే ఈ గోందు కతీరా ఏమవుతుందంటే అందులో ఉన్న నీళ్లన్నీ పీల్చేసుకుని ఇలా చక్కటి స్నోలా తయారవుతుందన్నమాట. ఇలా ఈ రెండిటికి డిఫరెన్స్ అయితే తెలుసుకొని వేసవికాలంలో వాడుకునేది వేసవికాలంలోనూ, శీతాకాలంలో వాడుకునేది శీతాకాలంలో మాత్రమే వాడుకోవాలి. అయితే ఈ రెండిటితో చేసిన రెసిపీస్ని మన స్పైస్ ఫుడ్ ఛానల్లో అయితే నేను ఇంతకు ముందే పోస్ట్ చేశాను అనమాట. వాటికి సంబంధించిన వీడియోస్ లింక్స్ని ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. ఈ రెండిటికి సంబంధించిన డౌట్ అయితే క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.